హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరికీ ఉపయోగపడే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఛానల్
ఒకసారి వెళ్ళి చూడండి, మీకు నచ్చితే
సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇప్పుడు ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఎగ్స్ ఫ్రిడ్జ్లో ఉంటాయి. మళ్ళీ మనం అయిపోకముందే ఎగ్స్ అనేది తెచ్చుకుంటూ ఉంటాం కదా. తెచ్చుకున్నప్పుడు
ఆ రెండు రకాల ఎగ్స్ ఉన్నప్పుడు అవి ఏవి ఫ్రెష్
పాతవి అని తెలుసుకోవాలంటే ఇలా అన్నీ సపరేట్ సపరేట్గా పెట్టుకోవాలంటే చాలా స్పేస్ అనేది పడుతుంది కదా. అలాంటప్పుడు ఇప్పుడు ఈ ఎగ్స్ దాంట్లో ఖాళీ ఉంది కాబట్టి ఈ గిన్నెలోనే పెట్టుకోవాలి అని అంటే ఇప్పుడు దాన్ని అలాగే పెట్టేసినాం అనుకోండి, పాతది ఏది కొత్తది ఏది గుర్తుపట్టలేం కాబట్టి ఈ విధంగా మన ఇంట్లో స్టిక్కర్స్ ప్యాకెట్ ఉంటుంది కదండి, ఇవి చాలా తక్కువ రేటు కూడా ఈ స్టిక్కర్ ప్యాకెట్ 10 రూపీస్కి ఇన్ని స్టిక్కర్స్ వస్తాయన్నమాట. ఇలాంటివి కనుక ఎగ్స్కు పెట్టేసినాం అనుకోండి, ఇంకా ఇవి పాతవన్నీ మనకి ఈజీగా తెలిసిపోతుంది. మనం ఫస్ట్ ఇవి వాడుకున్న తర్వాత ఇంకా కొత్త ఎగ్స్ని అయితే వాడుకోవచ్చు అనమాట. ఇంకా ఇలా సపరేట్ సపరేట్ పెట్టుకోవాల్సిన పనే ఉండదు. ఇప్పుడు ఎగ్స్ ఈ ఫ్రిడ్జ్లో ఈ కప్ ఈ దాంట్లో నుంచి అంటే ఈ ఎగ్స్ ట్రేలో నుంచి తీసేసి మనం గిన్నెలో కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా స్పేస్ అనేది తక్కువగా ఆక్యుపై చేస్తుంది. ఎందుకంటే అన్నీ ఒకే గిన్నెలో ఉంటే మనకి చూడడానికి కూడా బాగుంటుంది. అలాగే మనకు ఇవి ఏది పాతది ఏది కొత్తది ఈజీగా తెలుసుకోవడానికి స్టిక్కర్స్ పెట్టినామని మనకి స్టిక్కర్స్ పెట్టినాం కాబట్టి ఈజీగా తెలిసిపోతుంది. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే మనం కానీ పిల్లలు కానీ ఇంకా పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే మామూలుగా తడి కాళ్ళ పైన లెగ్గిన్ ఎక్కించుకోవాలంటే చాలా ఇబ్బంది అనమాట. ఎందుకంటే అసలు ఎంత ఎక్కించుకున్నా మనకు అది సెట్ అవ్వదు, రాదనమాట ఎక్కించుకోవడానికి. అలాంటప్పుడు కాళ్ళు తడి ఉన్నాయనుకోండి, ఈ విధంగా మనకి ఇంకా కవర్ వేసుకొని మనం లెగ్గిన్ కనుక వేసుకున్నాం అనుకోండి ఈజీగా ఎక్కిపోతుంది.
వెళ్ళాలన్నప్పుడు అస్సలు తడి తడి ఉంటే ఆ లెగ్గిన్ ఎక్కించుకోవడానికి అలా కష్టపడకుండా టైం వేస్ట్ కాకుండా ఈ విధంగా కాలికి
కవర్ వేసేసుకొని ఇంకా లెగ్గిన్ ఎక్కించుకున్నాం అనుకోండి ఈజీగా ఎక్కుతుంది అనమాట. టిప్ నచ్చింది కదండి, నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్, థర్డ్ టిప్ చూడండి, మనమైతే సింకులో మనం రకరకాలవి వెజిటబుల్స్, తర్వాత బియ్యము, బ్యాళ్ళు ఇలా అన్నీ కడిగి సింకులో అయితే పోస్తూ ఉంటాం కదా. అలా పోసినప్పుడు సింక్ ఒక్కొక్కసారి మినపప్పు కడిగినా పెసరపప్పు కడిగినా బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. ఎంత నీట్గా కడిగినా కూడా బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా కొద్దిగా పసుపునైతే వేయండి. పసుపు యాంటీబయాటిక్ కాబట్టి ఏదైనా క్రిములు అలాంటివి ఉన్నా చనిపోతాయి. అలాగే సింక్ కూడా అసలు ఎంత బ్యాడ్ స్మెల్ వచ్చినా కూడా కొద్దిగా పసుపు వేసి చూడండి, నీట్గా అయిపోతుంది అనమాట. బ్యాడ్ స్మెల్ మొత్తం పసుపు అనేది తీసేస్తుంది అనమాట. ఇంకా సింక్ను కూడా ఏది బ్యాక్టీరియా లేకుండా చేస్తుంది. అందుకోసం అనేసి మనము ఎలాగో మనము వంట సామాన్లన్నీ సింక్లో పెట్టేస్తూ ఉంటాము కాబట్టి బ్యాక్టీరియా అనేది లేకుండా ఇలా అప్పుడప్పుడు పసుపును వేసి ఇలా కొద్దిగా రుద్ది కడిగేసినామనుకోండి సింక్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే ఏ బ్యాక్టీరియా సింకులు అనేది లేకుండా ఉంటుంది అనమాట. అందుకోసం అనేసి మనము వీక్లీలో వన్ టైం కానీ లేదంటే 10 డేస్కి ఒకసారి కానీ ఈ విధంగా మనము కొద్దిగా పసుపును వేసి క్లీన్ చేసినామంటే సరిపోతుందన్నమాట. చాలా బాగుంది కదండి టిప్. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మన ఇంట్లో అయితే సబ్జా గింజలు అయితే ఉంటాయి కదండి. సబ్జా గింజలు ఇంకా సమ్మర్లో ఎక్కువగా వాడుతూ ఉంటాము. సబ్జా గింజల్ని ప్రతిరోజు నానబెట్టుకొని ఈ విధంగా ఒక్క టేబుల్ స్పూన్ నానబెట్టేసినామంటే ఇంత నానేసరికి ఇంత అవుతుందన్నమాట. మనకి ఒక్క స్పూన్ సరిపోతాయండి. ఒక స్పూన్ నానబెట్టుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఒక రోజంతా వాడుకోవచ్చు అనమాట. ఇవి సబ్జా గింజలు తాగడం వల్ల వెయిట్ లాస్ అవుతారు. అలాగే మనము వాటర్లో ప్రతిరోజు నీళ్లు తాగేటప్పుడు వాటర్లో వేసుకొని తాగడం వల్ల మనకి బాడీ కూడా కూల్ అవుతుందన్నమాట ఎండాకాలంలో. అందుకోసం అనేసి నేనైతే ఇలా నానబెట్టి వాటర్లో కలుపుకొని తాగుతూ ఉంటాము. అలాగే ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఎలాగో షర్బత్ బాటిల్ అయితే మన ఇంట్లో ఉంటుంది కాబట్టి మనం సబ్జాలు నానబెట్టుకున్నాం అనుకోండి, షర్బత్ కలుపుకునేటప్పుడు ఈ విధంగా అయితే దీంట్లో వేసుకోవచ్చు అనమాట. చూడండి, నేనైతే షర్బత్ అయితే 3 కప్పులకైతే కలుపుతూ ఉన్నాను. దాంట్లో కొద్దిగా షర్బత్ వేసుకొని తర్వాత కొద్దిగా సోడా అయితే వేస్తున్నాను అనమాట. సోడా ఉంటే వేసుకోవచ్చు, లేదంటే కూల్ వాటరు వేసుకోవచ్చు. కూల్ వాటర్ కూడా లేకపోతే నార్మల్ వాటర్ వేసుకొని తర్వాత ఐస్ క్యూబ్స్ వేసుకున్నా సరిపోతుంది అనమాట. చూడండి, నేనైతే కూల్ వాటర్ వేస్తున్నాను. కూల్ వాటరు తర్వాత లెమన్ అండి. ఒక గ్లాస్కు ఒక హాఫ్ చెక్క లెమన్ అయితే సరిపోతుంది. కానీ నేనైతే ఈ 3 గ్లాసులు కలిపి ఒక నిమ్మకాయ అంటే 2 ఉప్పల్ని అయితే పిండేసినాను అనమాట. చూడండి, ఈ విధంగా మనం లెమన్ పిండేసుకొని ఇంకా ఇలా బాగా కలిపేసుకోవాలన్నమాట. అంటే షర్బత్ తర్వాత వాటరు సోడా అన్నీ కలిసేటట్టు బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఏదైనా విత్తనాలు ఉంటే తీసేసుకోండి. తర్వాత దీంట్లో మనకి సబ్జా సీడ్స్ ఉంటాయి కదండి నానబెట్టినవి, అవి ఎన్ని కావలిస్తే అన్ని వేసుకొని తాగినారంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు. మనం బయటికి సోడా షాప్కు, కూలింగ్ షాప్కు వెళ్ళి ఈ షర్బత్లు నన్నాలు తాగాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా అయితే తయారు చేసుకొని తాగండి. హెల్త్ కూడా చాలా మంచిది సమ్మర్లో. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే నిమ్మకాయలు తెచ్చుకుంటాము. నేనైతే ఈ మధ్యలోనే విన్నానండి, పండిన నిమ్మకాయల కంటే ఇలా గ్రీన్ కలర్ ఉండే నిమ్మకాయలు అంటే ఎల్లోగా ఉండే నిమ్మకాయల కంటే గ్రీన్ కలర్ ఉండే నిమ్మకాయలే మంచిదంట హెల్త్కు, అవే వాడాలంట. అందుకోసం అనేసి నేనైతే ఈ మధ్యలో ఇలా గ్రీన్ కలర్ ఉండేటివే తెచ్చుకుంటూ ఉంటానన్నమాట. ఇలా తెచ్చుకున్నప్పుడు ఇవి కొద్దిగా రసం తీసుకోవాలంటే చాలా కష్టము, ఎందుకంటే గట్టిగా ఉంటాయి కదా, మాగితే తొందరగా రసం వచ్చేస్తుంది. ఇవి గట్టిగా ఉన్నాయి కాబట్టి ఈ విధంగా ఇలా పెట్టేసి ఇలా చేతితోటి ఇలా రౌండ్గా ప్రెస్ చేస్తూ తిప్పినామనుకోండి, ఆ లెమన్లో ఉండే జ్యూస్ అంతా ఎంత గట్టిగా ఉన్నా సరే నిమ్మకాయ అయినా మొత్తం ఇలా పండు అయిన నిమ్మకాయకి ఎలా ఉంటుందో అలా మెత్తబడిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఇలా హాఫ్గా కట్ చేసుకొని మనం లెమన్ పిండేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఎంత పచ్చి నిమ్మకాయ అయినా కూడా రసం అనేది బాగా వస్తుందన్నమాట. చూడండి, ఈ ఒక్క ఒప్పకే ఎంత జ్యూస్ వచ్చిందో మీరే చూడండి. చాలా జ్యూస్ అయితే వచ్చింది కదా. ఎంత పచ్చిగా ఉండే నిమ్మకాయనైనా కూడా ఈ విధంగా కొద్దిగా ప్రెస్ చేసి తర్వాత రసం పిండేసుకోండి, చాలా రసం అయితే వస్తుందన్నమాట. అందుకోసం అనేసి నిమ్మకాయలు అయితే ఎక్కువ పండైనట్టు కాకుండా కొద్దిగా దూరగా ఉండేటివి, అంటే కొద్దిగా పచ్చిగా ఉండేటివి వాడడమే మంచిదంట హెల్త్కు. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పాలు కాంచుతూ ఉంటాం కదా. పాలు ఇలా పొంగొచ్చి ప్రతిసారి పాలు పొంగకూడదు
పాలు కాంచే
అప్పుడు ఇలా తగ్గించి సిమ్లో పెట్టేసినా కూడా ఒక్కొక్కసారి పొంగిపోతూ ఉంటాయి. అలాగే మనము సిమ్లో పెట్టి కాంచడం వల్ల కూడా మీగడ అనేది బాగా వస్తుందన్నమాట. మీగడ వస్తుంది. అలాగే మనం సిమ్లో పెట్టి కాంచడం వల్ల పాలు అనేది బాగా కాగుతాయి అన్నమాట. మనం హై ఫ్లేమ్లో పెట్టి
కూడా కొద్దిగా స్మెల్ వస్తుంది. అలాగే సిమ్లో పెట్టి
కాంచడం వల్ల నీట్గా ఉంటుంది. అలాగే పాలు ఎప్పుడైనా సరే మనము ఆఫ్ చేసిన తర్వాత ఇలా మూత పెట్టేసేయాలంట, అలా ఆవి కానివ్వకూడదంట పాలు ఎప్పుడైనా సరే. అందుకోసం అనేసి మనం పాలు స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే మూత అయితే పెట్టేసేయండి. ఇలా మూత పెట్టడం వల్ల మీగడ కూడా నీట్గా చుట్టూరా బాగా వస్తుందన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఇలాంటివి ఇయర్ రింగ్స్ అయితే వాడుతూ ఉంటాం కదా, షాపుల్లో కొనుక్కొని మన శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ మ్యాచింగ్ అవుతాయి అనేసి మనం వాడుతూ ఉంటాం కదా. ఇలా వాడేటప్పుడు మనము వీటిని చాలా మందికి ఇవి గొట్టాలు అనేది అంటే వెనకాల ఉన్నాయి కదండి మొరలు, అవైతే చాలా మందికి పడవన్నమాట. అంటే గోల్డ్ పెట్టుకుంటేనే కొద్దిమంది అందరికి పడతాయి, కొద్ది మందికి మాత్రమే ఇలాంటివి ఏవి పెట్టుకున్నా చెవులకు అనేది చీమ్ రాకుండా నొప్పి పెట్టకుండా ఉంటాయన్నమాట. అలా కొద్ది మందికి నొప్పి పుడుతూ ఉన్నప్పుడు ఈ విధంగా వెల్లుల్లిపాయ ఉంటుంది కదండి, వెల్లుల్లిపాయకు ఈ ఇయర్ రింగ్ అయితే ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల ఆ దానికి ఆ గొట్టానికి దీంట్లో ఉండే జ్యూస్ అంతా పట్టుకొని మనకి చెవుకు పెట్టుకున్నప్పుడు నొప్పి పుట్టకుండా ఇన్ఫెక్షన్ కాకుండా ఉంటుందన్నమాట. అందుకోసం అనేసి చాలా మందికి ఇవి రోల్ గోల్డ్ పెట్టుకున్నప్పుడు పడక చీమ్ పట్టడము చెవు దగ్గర చెవుకు తర్వాత నొప్పి పుట్టడం జరుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళకైతే ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే నాకు కూడా పడదు అనమాట. అందుకోసం అనేసి నేను పెట్టుకోవాలన్నప్పుడు ఈ విధంగా వెల్లుల్లిపాయలో పెట్టేసుకొని తర్వాత అయితే వాడుతూ ఉంటానన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ప్రతిరోజు స్టవ్ అయితే వెలిగిస్తూ ఉంటాం కదా. స్టవ్ వెలిగించేటప్పుడు చాలా మంది అయితే లైటర్ బదులు అగ్గిపుల్లలు అయితే వాడుతూ ఉంటారనమాట. మ్యాచ్ బాక్స్ వాడేటప్పుడు మనము మనకి సిలిండరు సపోజ్ 1 మంత్ వచ్చిందనుకోండి, మనం అగ్గిపుల్లలు వాడడం వల్ల 28 డేస్ 27 డేస్కే సిలిండర్ అయితే అయిపోతుంది అనమాట. ఎందుకంటే మనం అగ్గిపుల్లతో వెలిగించడం వల్ల గ్యాస్ అనేది చాలా వేస్ట్ అయిపోతుందంట. ఈ మధ్యలో నేను తెలుసుకున్నాను. అందుకోసమని ఎప్పుడైనా సరే స్టవ్ వెలిగించాలంటే లైటర్ను మాత్రమే వాడాలంట. లైటర్ వాడడం వల్ల 2 రోజులు ఎక్స్ట్రా వస్తుందంట సిలిండర్. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే స్టవ్ పైన రకరకాల వంటలు అయితే చేస్తూ ఉంటాం కదా. మనం స్టవ్ మీద రకరకాల వంటలు చేసినప్పుడు స్టవ్ అనేది ఒక్కొక్కసారి ఎంత నీట్గా కడిగినా కూడా కిచెన్ అంతా స్మెల్, అంటే ఫిష్ లేదంటే చికెను అట్లాంటి చికెన్ పకోడా అవి చేసినప్పుడు కొద్దిగా కిచెన్ అంతా స్మెల్, బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు స్టవ్ వెలిగించండి. స్టవ్ పైన దోశ పెన్నం కానీ చపాతీ పెన్నం కానీ ఏదైనా సరే పెన్నం పెట్టండి. పెన్నం పెట్టేసి ఆ బ్యాడ్ స్మెల్ అంతా పోవాలంటే ఇలా కొద్దిగా పసుపుని అయితే 1 టేబుల్ స్పూన్ పసుపును వేసి ఇలా కొద్దిగా వేయించండి. సిమ్లో పెట్టేసి బాగా వేయించండి. ఇప్పుడు వేయించేటప్పుడు మంచి వాసన అంటే మంచి అరోమా వస్తుందన్నమాట. కిచెన్లో ఉండే బ్యాడ్ స్మెల్ మొత్తం పోతుంది. ఇలా సిమ్లో పెట్టి వేయించేటప్పుడు ఇలా పొగ వస్తుంది కదండి, అప్పుడు వరకు వేయించి తర్వాత ఆఫ్ చేసినాం అనుకోండి, కిచెన్ అంతా బ్యాడ్ స్మెల్ లేకుండా ఫ్రెష్గా ఉంటుంది. అసలు ఎలాంటి రూమ్ స్ప్రేలు వాడాల్సిన అవసరమే ఉండదన్నమాట. ఇవేనండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank.